Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి రెట్టింపు ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటేనండి, చాలామంది కూడా నేను ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము, ఎంతో డబ్బు ఖర్చు పెడుతూ ఉన్నాము, అయినా సరే నేను అనుకున్న కోరికలు తీరడం లేదు అని చెప్పి ఎంతోమంది బాధపడే వాళ్ళు ఉన్నారండి. అలా కాకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా బ్రహ్మ ముహూర్తంలో ఈ రెండు పనులు చేస్తే నిజంగా వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ కోరిక తీరలేదు అనే సమస్య అనేది లేదండి. ఇలాంటి ఫలానా కష్టం వచ్చింది అనేవాళ్ళు ఉండనే ఉండరండి. మరి ఆ రెండు విషయాలు ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనమందరం కూడానండి ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటామండి. అది ఆర్థికంగా కానీ, అంటే డబ్బు సమస్యల గురించి కానీ, హెల్త్ గురించి కానీ, ఇక ఏదైనా సమస్య అయినా, ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మనం ఏం చేస్తూ ఉంటాం, ఫస్ట్ హెల్త్ బాగోలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తాము. అప్పటికీ తగ్గకపోతే దేవుణ్ణి నమ్ముకుంటాం. ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా మనం ఇలా చేస్తే తగ్గుతుంది, మన హెల్త్ బాగుంటుంది, మనకు ఎలాంటి స్ట్రెస్ అనేది ఉండదు. బ్రహ్మ ముహూర్తంలో ఇలా వంటి ఒక చిన్న పరిహారం చేసినా కూడా చాలా వరకు పనిచేస్తుందని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు కదా. కానీ మనం అవన్నీ చేస్తూ ఉంటామా? బ్రహ్మ ముహూర్తంలో లేవడం అనేది చాలా కష్టం. అంటే 3:30 నుంచి 5 గంటల లోపు, కనీసం 6 గంటల లోపైనా సరే మనం అందరం కూడా ఎంతమంది లెగుస్తున్నాము అనేది ఒక ప్రశ్నగానే మిగులుతుంది. నిజంగా బ్రహ్మ ముహూర్తంలో లేవాలి అని మనం అనుకుంటే సరిపోదండి. నిజంగా బ్రహ్మ ముహూర్తానికి ఎందుకు అంత శక్తి ఉంది అంటే, ఆ ముహూర్త సమయంలో దేవుళ్ళందరూ కలిసి కూర్చొని ఉంటారండి. ఆ సమయంలో మనం చేసే ఒక చిన్న దీపారాధన చేసినా కూడా బాగా ఫలితం ఇస్తుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. తెల్లవారి సూర్యోదయం కంటే ముందుగా మనం నిద్రలేస్తే మంచిదని కూడా చెబుతూ ఉంటారండి. బ్రహ్మ ముహూర్తంలో కోరుకుంటే ఎలాంటి కోరిక నెరవేరుతుంది. ఆ బ్రహ్మ ముహూర్తంలో లేవడమే కాకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ రెండు పనులు అనేవి ఎంతమంది ఖచ్చితంగా చేస్తున్నాం. ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతున్నాము, ఎన్నో పెద్ద పెద్ద పూజలు పరిహారాలు చేస్తాం. కానీ ఎలాంటి ఖర్చు లేకుండా బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇలా ఖచ్చితంగా చేసే వాళ్ళకి డబ్బు అండి వద్దన్నా కానీ వస్తూనే ఉంటుందన్నమాట. నిజంగానండి అలా చేస్తూ పైకి వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఇంకా బ్రహ్మ ముహూర్తంలో లేచి మనం చేయవలసిన రెండు పనులు ఏంటి అంటే కనుక, బ్రహ్మ ముహూర్తం లేచి మనం స్నానం చేసి ఒక్క దీపారాధన చేయగలిగితే నిజంగానండి మనం అందరం అనుకుంటూ ఉంటాము బ్రహ్మ ముహూర్తంలో లేవడమే కష్టం, ఇంకా అలాంటిది మనం స్నానాలు చేయాలండి అని. బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి చాలా బాగా కలిసి వస్తుందండి. ఒకసారి మనం ఈ పద్ధతికి అలవాటు పడితే కనుక దాని నుంచి మనం ఎవ్వరూ కూడా బయటకు రాలేమండి. అసలు రోజు కూడా దీపారాధన చేస్తూ ఉన్నాము. చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఒక్కొక్కసారి వాళ్ళ వాళ్ళ పనుల వల్ల మర్చిపోతూ ఉంటారు. అందరికీ కుదరదండి. నిజంగా 4 గంటల కల్లా లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం చేసేసి ఒక దీపారాధన వెలిగించి ఒక చిన్న పటికి బెల్లాన్నైనా నైవేద్యంగా పెడితే చాలండి. అక్క ఆ టైంలో అందరూ పడుకొని నిద్రపోతూ ఉంటారు కదా, మేము లేచి దీపారాధన చేయడానికి ఎలా కుదురుతుంది అనిపించింది అనుకోండి, అంటే అందరికీ కన్వీనియంట్గా ఉండదు కదండి. కాబట్టి ఎవరైతే దీపారాధన చేయాలి అనుకున్నారో వారు బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి, మీకు కిచెన్లోనే దేవుడు గుడి ఉన్న వాళ్ళు కిచెన్ వరకైనా శుభ్రం చేసుకుని దీపారాధన చేసుకోండి. అలా కూడా కుదరని వాళ్ళు కనీసం తులసి కోట దగ్గరైనా ఒక దీపారాధన పెట్టుకోండి. ఒక 3 రోజులైనా చేసి చూడండి, ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మనకే తెలుస్తుందండి. ఇలాంటి పనులు చేస్తే మనకు డబ్బు విషయంలో ఎలాంటి కష్టం అనేది ఉండదు. డబ్బు అనే దానికంటే హెల్త్ పరంగా కానీ ఒక టెన్షన్ పరంగా కానీ మనం దాని నుంచి బయటపడగలుగుతామన్నమాట. ఒక మంచి ఎనర్జీ అనేది మనకు దొరుకుతుంది. ఎవరైతే డబ్బు విషయంలో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే అర్థమవుతుంది. నమ్మకంతో ప్రయత్నించండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మీ కోరికలన్నీ నెరవేరాలని, మీ సమస్యలన్నీ తొలగిపోవాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇక ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.